హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? కొనే వాళ్ళకి అమ్మే వాళ్ళకి ఇద్దరికీ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చివరి వరకు చూడండి. 2.5 సంవత్సరాల క్రిందట ఈ వర్క్ చేసే వాళ్ళని తెలుగు రాష్ట్రాల్లో చేతివేళ్ళలో లెక్క పెట్టచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు. చాలా అంటే చాలామంది బిజినెస్ స్టార్ట్ చేశారు. ఈ హ్యాండ్మేడ్ బిజినెస్ అనేది అంత ఈజీగా క్లిక్ అవ్వదు. అయితే కొంతమంది మెటీరియల్ కొనుక్కున్నాక ఆర్డర్స్ రావలేదని ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది పట్టుదలతో మాకు ఖచ్చితంగా వస్తాయని వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం పెట్టుకొని హార్డ్ వర్క్ చేస్తారు. అండ్ ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఆర్డర్స్ రప్పించుకోవటం కోసం స్ట్రాటజీస్ వాడతారు. చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేసేస్తారు. చాలా తక్కువ ప్రైస్కి సేల్ చేసినంత మాత్రాన చీప్ క్వాలిటీ కాదు, చాలా హై ప్రైస్కి సేల్ చేస్తున్నంత మాత్రాన సూపర్ క్వాలిటీ కాదు. వాళ్ళని వీళ్ళని నమ్మకుండా మిమ్మల్ని మీరే నమ్మండి. మీ కంటికి కనిపిస్తుంది కదా ర్యాపింగ్ ఫినిషింగ్ ఎలా ఉంది అనేది, క్వాలిటీ ఎలా ఉంది అనేది. డబ్బులు ఊరికే రావట్లేదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకొని తీసుకోండి. వీడియోల్లో మీకు తెలియలేదనుకోండి, పర్సనల్గా ఫొటోస్ పెట్టమనండి. ఎవరి దగ్గర మీకు మంచిగా అనిపిస్తే వాళ్ళ దగ్గరే ఆర్డర్ పెట్టుకోండి. అంతేకాని మనకి ఆర్డర్స్ రావాలని పక్క వాళ్ళని అయితే విమర్శించొద్దు. మేమైతే ఈ bangles ని సింగిల్ పేర్ తీసుకుంటే 100 రూపీస్కి, బల్క్లో తీసుకుంటే 80 రూపీస్కి ఇస్తాము. ఒక మెటీరియల్ని మనం తక్కువ ప్రైస్కే కొనుండొచ్చు, కానీ మేకింగ్ ఛార్జ్ అనేది వేరుగా ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాము. అప్పుడు మనం మెటీరియల్స్ అనేది చాలా బెస్ట్ ప్రైస్లో తక్కువకి మంచి క్వాలిటీలో ఎవరిస్తున్నారు అనేది సెర్చ్ చేసి కొనుక్కుంటాము. కానీ మనమే కట్టుకోలేము కదా. మనకి రానప్పుడు ఈ కట్టేవాడు ఒకడు ఉంటాడు. సో వాళ్ళని వాళ్ళ ప్రైస్ ఎంత, ఎంత కట్టించిస్తారు, మేము మెటీరియల్ ఇస్తాము అని చెప్పి అడిగి తీసుకుంటాం కదా. సో అలాంటప్పుడు వాడి ప్రైస్ వాడు చెప్తాడు. సో అలా వాడికి రోజుకి ఎంత కూలి అనేది బట్టి ఉంటుంది. అలాగే ఒక ప్రోడక్ట్కి మెటీరియల్ చాలా తక్కువలో వచ్చినా కూడా మేకింగు, ఫినిషింగు, టైమింగు అనేవి ఉంటాయి. కాబట్టి ఎవరి క్వాలిటీ వాళ్ళది, ఎవరి టైమింగ్ వాళ్ళది, ఎవరి పర్ఫెక్షన్ వాళ్ళది. ఎవరిని ఎవరు జడ్జి చేయకుండా మీ కంటిని మీరు మాత్రమే నమ్మండి. మీకు కంటికి కనిపించేది ఏది బెస్ట్గా అనిపిస్తుంది, ఏది పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అనేది చూసుకొని వాళ్ళ దగ్గర కొనుక్కోండి. అలాగే డబ్బుల్ని ఊరికే వేస్ట్ చేయకండి. మేమైతే డిజైన్ చేసినవి, డిజైన్ చేయనివి రెండూ చూపిస్తున్నాము. మీకు నచ్చితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో సింగిల్ అండ్ బల్క్ ఆర్డర్స్ రెండు తీసుకుంటాము. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. Thank you so much for watching. అందరికీ బాయ్ బాయ్.